Hello guys, good morning, welcome to my channel. This is Abdul Salam. మీరు చూస్తున్నారు mister S M S officials. So guys, ఇటు చూడండి, టైం అయితే ఫైవ్ ఫైవ్ అయితే అయ్యింది. అలాగే ఇక్కడ ట్రిప్ బి కూడా నేను జీరో అయితే చేస్తున్నా. సో జీరో అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఊబర్ అయితే ఆన్ చేస్తున్నా. సో ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ ఏంటంటే పర్ డే అంటే ఒక ఫుల్ డే చేస్తే ఊబర్లో ఎంత సంపాదించవచ్చు, ఇది మన వ్లాగ్ ముఖ్య ఉద్దేశం. ఓహో, ఆన్ చేయగానే ఒక రైడ్ అయితే వచ్చింది, చిన్న రైడ్, బట్ వద్దు మనకు. సో ఫుల్ డే అంటే మనకు ఎయిట్ అవర్స్ నుంచి ట్వెల్వ్ అవర్స్ వరకు అయితే లెక్క అనమాట. చూద్దాం. సో గైస్ ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఆన్ చేసినా కదా, ఇక్కడ చూడొచ్చు మీరు, టుడే జీరో జీరో కనిపిస్తుందా? Okay, let start. So ఊబర్లో first ride అయితే యాక్సెప్ట్ చేసుకున్నా గైస్. పికప్ వచ్చేసి వన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. అలాగే డ్రాప్ వచ్చేసి సెవెన్ పాయింట్ టూ ఉంది. అమౌంట్ మనకు చూపించింది వచ్చేసి ఎయిటీ రూపీస్, అంటే సెవెంటీ నైన్ పాయింట్ సమ్ పైసా అయితే చూపించారు నాకు. చూద్దాం రైడ్ అయిపోగానే ఎంత వస్తుందో. Welcome to N H sixty five. Guys, present నేనున్న రోడ్ వచ్చేసి మచిలీపట్నం టు పూణేకి కనెక్ట్ చేసిన కనెక్ట్ చేసే హైవే అనమాట ఇది, N H sixty five. Welcome to K P H B metro. అమ్మో బాబోయ్, కేపీహెచ్బి అంటేనే ఒక వైబ్రేషన్ ఉంటుంది జనాలకి. ఓటీపీ చెప్పండి.
Six two nine six two nine one.
Okay, ఎక్కండి. సో మొత్తం seven point two one kilometre అయితే చూపిస్తుంది గైస్. మార్నింగ్ మార్నింగ్ హైదరాబాద్లో వెదర్ అయితే చాలా కూల్ ఉంటుంది అసలు, చూడ్డానికి చలికాలం ఏమో అన్నట్టు ఉంటుంది. బట్ కొంచెం నైన్ అయిపోయింది అనుకోండి, ఎండ వాంచి వాంచి అయితే కొడుతుంది అనమాట మనకి. సో డేంజర్ ఉంటుంది హైదరాబాద్లో క్లైమేట్. ఆ ఎండ ఎట్లుంటుందో ట్రాఫిక్ అంతకన్నా డేంజర్ ఉంటుంది. హైటెక్ సిటీ, నానక్రమ్ కూడా, గచ్చిబౌలి సైడ్ మొత్తము. సో నేను మెయిన్గా తిరిగేది ఈ ఏరియాలు కాబట్టి దూల తీరిపోతుంది నాకైతే ట్రాఫిక్లో. అన్న ఐదు వందల పదహైదు, ఫైవ్ ఫిఫ్టీన్. సో ఆతృత ఆతృతలో పేమెంట్ ఇవ్వకుండానే అయితే బయటకు వచ్చేస్తున్నాను నేనైతే. పెట్రోల్ రేట్ అయితే one zero seven point four six అయితే ఉంది. అలాగే ఐదు వందల పదహైదు రూపాయలకి four point seven nine litres అయితే వచ్చింది నాకు. ఫస్ట్ ఫస్ట్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. సెవెంటీ ఫైవ్ అంటే సెవెన్ పాయింట్ టూ కిలోమీటర్స్కి మనకు వచ్చిన అమౌంట్ సెవెంటీ ఫైవ్ రూపీస్. అందులో పికప్కి వన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ అయితే వచ్చాయి కదా, సో అంతా ఇంక్లూడ్ అనమాట. Zero four one three second trip అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. అమౌంట్ ఎంత ఇస్తాడో చూద్దాం.
Twenty four point three five rupees అయితే వచ్చినాయి నాకు వన్ పాయింట్ వన్ కిలోమీటర్ డ్రాప్కి. అవును, ఇక్కడ చూడండి ఊబర్ రైడర్ ఉన్నాడు, ఇక్కడ నేనున్నా, ఒకే ఆర్డర్ సేమ్ వచ్చింది అనమాట ఇద్దరికి. థర్డ్ రైడ్ అయితే వచ్చింది guys, six zero point six pickup అయితే. వామ్మో, B M W M two, what a car యార్, అమేజింగ్ అసలు. ఫోర్ ఎయిట్ ఫోర్ జీరో ఇట్లా వెళ్ళాలా, ఇక్కడి నుంచి వెళ్ళాలా? ఓకే. ఈరోజు మన ఫస్ట్ కేబుల్ బ్రిడ్జ్ రైడ్ అనమాట. అంటే దాని మీదకి ఎక్కం కానీ దాని కింద నుంచి అయితే వెళ్తాం. ఇదంతా దుర్గం చెరువు, ఇక్కడ బోటింగ్ కూడా చేయొచ్చు మనం. ఆహా, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది లొకేషన్ ఇది. Thirty one point four one అండి. Two nine six zero zero four six eight. Okay ఎక్కండి. Forty five point seventy six two six nine zero seven four five five zero seven six. But eighty rupees by zero three one three. So guys, present start అయిన రైడ్ ఎంతో తెలుసా? మియాపూర్ నుంచి టూ కిలోమీటర్స్ పికప్, అలాగే ట్వంటీ కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది. నాకైతే టూ జీరో ఎయిట్ రూపీస్ అయితే చూపించాడు ఊబర్లో. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత ఇస్తాడో అమౌంట్ ఇరవై కిలోమీటర్లకి. ఎందుకంటే ప్రమోషన్లో పేరు చెప్పి మనోడు ఫుల్గా తింటాడనమాట అమౌంట్. నూట తొంభై ఎనిమిది. ఓకే అండి, thank you. ఇది చూడండి ఊబర్ టూ జీరో ఎయిట్ చూపించి నాకు వన్ నైంటీ ఎయిట్ అయితే ఇచ్చాడు. ఇప్పుడు ఇరవై కిలోమీటర్ల రైడ్కి వన్ నైంటీ ఎయిట్ రూపీస్ వచ్చాయి, పర్లేదు అనుకోండి. ట్వంటీ కిలోమీటర్స్ పడిందని ఆనందంలో వచ్చేసా కానీ రిటర్న్ నేను ఆలోచించలేదు గాయస్. మళ్ళీ రిటర్న్ అయితే ఇప్పుడు సిటీలోకి వెళ్తున్నా. దగ్గర దగ్గర టెన్ కిలోమీటర్స్ అయితే నేను రిటర్న్ వెళ్ళాలి. సో అదొక ట్వంటీ, ఇదొక టెన్, మొత్తం ముప్పై కిలోమీటర్స్ బొక్క అనమాట. జస్ట్ నూట తొంభై ఐదు రూపాయలు, రెండు వందల రూపాయలు అనుకోండి. రెండు వందల రూపాయలకి మూడు వందల మూడు ముప్పై కిలోమీటర్ బొక్క అనమాట మనకి. డ్రాప్ చేసిన తర్వాత ఇంచుమించు పదమూడు కిలోమీటర్లు అయితే రిటర్న్ వచ్చిన సిటీలోకి. జస్ట్ ఇప్పుడు ఒక ఆర్డర్ వచ్చింది, అది కూడా చూడండి six point three kilometres pickup parcel అయితే వచ్చింది అనమాట నాకు. సిక్స్ కిలోమీటర్ పికప్ ఉంది, తర్వాత టెన్ కిలోమీటర్స్ డ్రాప్ ఉంది. అమౌంట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ ఏమో చూపించారు నాకు. సిక్స్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసి పికప్ లొకేషన్కి అయితే వచ్చా గైస్ ఊబర్లో. పేమెంట్ వాళ్ళే చేస్తారా? సిక్స్టీ సిక్స్ రూపీస్ అనమాట. ప్రమోషన్ ఇచ్చిండు, చూసుకోలేదన్న. ఓటీపీ చెప్పండి.
Seven eight five seven.
Seven eight five seven. ఎక్కండి. చాలాసేపటి నుంచి ఊబర్లో ఆర్డర్ అయితే రాలేదు, అందుకోసమే ఓలా అయితే ఆన్ చేసుకున్నా. ఓలాలో సిక్స్ కిలోమీటర్ రైడ్ అయితే వచ్చింది. సిక్స్ కిలోమీటర్ కానీ మనకు సిక్స్టీ త్రీ రూపీస్ అయితే చూపించాడు. సిక్స్ కిలోమీటర్స్ రైడ్ అనమాట ఇది. చూద్దాం అమౌంట్ ఎంత చూపిస్తాడు దీంట్లో.
Sixty four rupees. Guys ఇక్కడ చూడొచ్చు, sixty two point seven three అయితే ఇచ్చారు నాకు.
A few moments later.